మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.
తిరంగా పండగ ఏదో చేసినట్టున్నారు విజయవాడలో కాంగ్రెస్ వాళ్ళు. షర్మిల గారు మళ్ళీ బయటకు వచ్చారు విత్ వాళ్ళిద్దరు కొత్త ఇన్ఛార్జీలతో పాటు కమిటీ మెంబర్స్తో పాటు మళ్ళీ వచ్చి జగన్మోహన్ రెడ్డి దత్తపుత్రుడు బీజేపీకి అని చెప్పి వ్యాఖ్యలు చేశారు. ఇవాళ ఎవరెవరు దత్తపుత్రులు సార్ అసలు?
మీకు చిన్న లాజిక్ చెప్తా సార్. గోద్రా అల్లర్ల తర్వాత నరేంద్ర మోడీ గారికి, అమిత్ షా గారికి చంద్రబాబు నాయుడు గారి మీద ఇక్కడ దాకా కోపం ఉంది. ఆ తదనంతర పరిణామాలు వాళ్ళ కోపం ఏం తగ్గలే, వాళ్ళ రాజకీయ అవసరాల కోసం కాసేపు తెలుగుదేశంతో నటిస్తారు. ఎందుకంటే ఇక్కడ డైరెక్ట్గా బీజేపీకి 0.83%, తెలుగుదేశం వాడు శంకన ఎత్తుకుంటేనే 4-5 సీట్లు, ఎంపీ సీటు కలకలలాడుతూ వాళ్ళు గెలుస్తారు కాబట్టి ఇంకా బలవంత బ్రాహ్మణత్వంలో భరిస్తారు వీళ్ళని. కానీ ఒరిజినల్గా ఇక్కడ దాకా చంద్రబాబు నాయుడు గారి మీద కోపం ఉంది గోద్రా అల్లర్ల తర్వాత, ఇది వాస్తవం. ఇప్పుడు నిన్న మా సెట్ట బ్రహ్మాండంగా చెల్లని ప్యాండీలు చెల్లి వెళ్ళాడు ఎవరు కాంగ్రెస్ వాళ్ళకి, జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి, ఏటి ఆ మాణిక్యం ఠాకూర్ ఔన్నత్యం హాట్లైన్లో మాడుతుంటాను, గ్యారంటీగా మాడతారు. ఎందుకు మాడతారు? వీళ్ళకి ఎంతసేపు ఆంధ్రప్రదేశ్లో ఆవ్యాసం, మా తపేలా ఛానల్ ఇచ్చినవి మేము చదువుతున్నాం, మీరు కూడా చదవాలని చెప్పి షర్మిలతోనే కాకుండా వీళ్ళతో కూడా మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకున్నారు. దాని ప్రకారం వాళ్ళు పల్లెత్తు మాట మాట్లాడరు గవర్నమెంట్ మీద. కాంగ్రెస్ విధి విధానంలో ఈవెన్ రాహుల్ గాంధీ గారు కూడా ఇక్కడ ఖచ్చితంగా ఇక్కడ జరిగిన ఎలక్షన్ అవకతవకలు ఆంధ్రప్రదేశ్ మీద మాట్లాడు, కానీ దేశంలో ఉన్నటువంటి అన్నిటి మీద మాడుతుంటాడు, మ్యాచ్ ఫిక్సింగ్ అది. ఇది జరిగినప్పుడు హాట్లైన్లో మాట్లాడతారు అనగానే పొడుచుకొచ్చి వీళ్ళు కూడా చూడు నన్ను పిల్లి అంటే నువ్వు కుక్క అంటాను అన్నట్టు వీళ్ళు కూడా అమిత్ షాతో మాడతారు. అసలు అమిత్ షాతో మాట్లాడితే ఫస్ట్ పెట్టల ఫీజులు ఎగిరిపోయేవి పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, ఎందుకంటే వాళ్ళు సాడీలు బాగా వింటారు, అదొక టెన్షన్. ఈ పరిస్థితుల్లో ఇది కనుక ఓకే అయితే అది ఓకేనంటారు కదా, లాజిక్ విన్నారా మీరు? ఉదాహరణకి అమిత్ షాతో వీళ్ళు మాట్లాడారంటే వీళ్ళు ఫస్ట్ ఫీజులు ఎగిరిపోతాయి. ఒకవేళ ఇదే కనుక హాట్లైన్లో రాహుల్ గాంధీ తీరు మాట్లాడుతున్నది వాస్తవమైంది అనుకోండి, మామూలుగా ఉంటుంది టార్చర్. లేదంటే ఎంత సీట్లు వీళ్ళ వల్ల అక్కడ ఎన్డీఏ కూటమి ఉండి కూడా వీళ్ళు ఎందుకు బేబాలు ఆడుతున్నారు? ఎందుకంటే వాళ్ళ ఇంటెలిజెన్స్ బ్రహ్మాండంగా ఉంటుంది. ఏదో పవన్ కళ్యాణ్ చెప్పినట్టు ఎట్లా కథలు ఉండవు. ఒక క్యాబినెట్ మంత్రి టీ షర్టు ట్రాక్ సూట్ వేసుకుని ఎయిర్పోర్ట్కి వెళ్తుండు. నరేంద్ర మోడీ గారు ఫోన్ చేసి, ఏంది కదా ఒక అంబాసిడర్గా వెళ్తున్నావు, క్యాబినెట్ హోదా మంత్రి వెళ్తున్నావు, ఈ డ్రెస్ వేసుకుని వెళ్తావా అంటే కారు ఇలా 3 గంగరాలు తిరిగి వెనక్కి వచ్చి బట్టలు మార్చుకెళ్ళారు.
ఎవరు సార్ అమ్మా?
ఎందుకు వాళ్ళకి తెలుస్తుంది. ఇంకొకరు మైకిల్ కింద పెట్టారో ఎక్కడ పెట్టారో తెలుసుకోకుండా, కెమెరాలు ఉన్నాయో లేదో కూడా చూసుకోకుండా మాట్లాడిన అసందర్భ పేలాపనలకి అన్నాళ్ళు ఉంటారు వీళ్ళు. తాత్కాలికంగా ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ మనమే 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 అనుకున్నాడు.
మరి షర్మిల గారి
ఉపరాష్ట్రపతిగా రాజకీయ చరమాంకంలో ఉన్నాడు ఆయన, రాజకీయాలకు అతి దూరంగా. ఇంకో ఆయన అయితే ఆర్ఎస్ఎస్ సపోర్ట్ ఉన్న అధికారానికి ఆమడ దూరంలో ఉంటున్నాడు. ఇది జగమెరిగిన సత్యాలు.
ఇప్పుడు మరి షర్మిల వ్యాఖ్యలు ఎట్లా చూడాలి సార్? ఇప్పుడు నిజంగా దత్తపుత్రుడు ఎవరు, దత్త కూతురు ఎవరు అసలు? అది
పెళ్ళి అయిపోయిన తర్వాత ఇంటి పేరు మార్చుకోకుండా ఇంకా ఇంటి చుట్టూ గబ్బిలాల్లో తిరుగుతున్న వాళ్ళని ఎవరేమనగలరు? ఏదో స్కూల్ రికార్డుల కోసం, కాలేజ్ రికార్డుల కోసం, లేదంటే ఆ ఎంప్లాయ్మెంట్లో తలకాయ నొప్పులని కన్సిడరేషన్తో ఆ ఇంటి పేరు పెట్టుకుని కాలక్షేపం చేయని 100కి 99 మొగుళ్ళు ఊరుకుంటారు, అవునా కదా? అంతేకాని టైం వచ్చినప్పుడు మనం మన ఇంటి పేరు ఏంటో, దాని ఔన్నత్యం ఏంటో, కుటుంబంలో వాళ్ళ భార్య స్థానం ఎలా ఇవ్వాలో అందరికీ తెలుసు. ఇంకా వీళ్ళే చెట్టు పేరు చెప్పుకుని కాయలు అమ్ముకునే బ్యాచ్లు ఇవి. ఇప్పుడు ఉదాహరణకి ఈ అపవాదు ఎవరు దత్తపుత్రుడో లేదంటే ఏదో అన్నప్పుడు ఆల్రెడీ ఇల్లరకం దత్తపుత్రులుగా ఉన్న తెలుగుదేశం, జనసేన ఈ గుదిబండకు తోడు ఈ గుదిబండను భరించగలరా? ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డిని దత్తత తీసుకుంటామని బీజేపీ చెప్పింది అనుకోండి, వీళ్ళకి ఫీజులు ఉంటాయా? అసలు జరుగుతుందా? అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐఎన్డీఏ కూటమికి ఎన్డీఏ కూటమికి ఇక్కడ ఏమైనా సీఎం రమేష్ను లేదా సుజనా చౌదరి లాగా అక్కడి నుంచి ఇక్కడికి రండి, ఇక్కడి నుంచి అక్కడికైనా బార్టర్ సిస్టమ్ అనుకున్నారు జగన్మోహన్ రెడ్డితో. అవసరంలే, పక్కెళ్ళాడుకో విజయసాయి రెడ్డి. ఇది జగన్మోహన్ రెడ్డి సామర్థ్యం. ఇది తెలుసు కూడా సెల్లు అమ్మ నువ్వు, నీకే దిక్కులే, పక్కెళ్ళాడుకో అని చెప్పాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి రక్తం పవర్ ఎలా ఉంటుందంటే విభేదిస్తే శాసించే స్థాయి తెచ్చుకుంటాడు. అది రాజశేఖర రెడ్డి గారి ట్రాక్ రికార్డ్. విభేదించి ఈ దిగ్విజయ్ సింగ్, సీఎం రమేష్, జైరాం రమేష్ ఇలాంటి వాళ్ళు కోతాట్లన్నిటికీ ఎలా మీతో ఏటో వద్ది అమాయకురాలు చేసి అమ్మకి చెప్తున్నారు, నేనేంటో చూపిస్తానని పవర్ తీసుకొచ్చి చూపించాడు. ఆ దెబ్బకి హాట్ లైన్ వన్ లైనే ఉండేది. That is Rajasekhara Reddy track record. ఈయన జగన్మోహన్ రెడ్డి మీతో ఏం కాదు ఈ జన్మకి, మీతో ఉంటే టైం వేస్టే. మా అయితే మర్రి శశిధర్ రెడ్డి లాగా, అయితే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారి అబ్బాయిలాగా, విజయభాస్కర్ రెడ్డి గారి అబ్బాయి సూర్యప్రకాష్ రెడ్డి గారి లాగా ఎమ్మెల్యేగా జీవితాంతం చర్మాంకం ఉంటుంది తప్ప ఒక్కడికి కూడా ముందు పడదని స్వతంత్ర ప్రతిపత్తి సాధించుకున్న యోధుడు ఆయన. వాళ్ళ కంపారిజన్ ఏంటి సార్, టైం వేస్ట్ కాక. ఇలాంటి పితూరీలు ఇలాంటి శాడీలు చెప్పుకుని కాలక్షేపాలు చేస్తే జగన్మోహన్ రెడ్డి ఇలా ఉండపోయింది. అలాంటి వాటిని అసలు పట్టే పట్టించుకోడు. ఆయన పని ఏం చేసుకునే మనిషి, పని చేసి చూపించే మనిషి. పని చేసి చూపిస్తేనే ఇప్పుడు పీకులు ఆడుకొని సస్తున్నారు 14 నెలలు బట్టి, ఏడు చేయాలో తెలియక. అంతకన్నా ఇంకేటి.